Kamareddy పట్టణం శాంతియుతంగా ఉందన్నారు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. జిల్లా కేంద్రంలో 6 ఏళ్ల చిన్నారిపై జరిగిన సంఘటనను ఖండిస్తున్నామని తెలిపారు. ఈ ఘటనలో చట్టపరంగా యాక్షన్ తీసుకున్న పోలీసులను ఆయన అభినందించారు. అలాగే యువకులు పోలీసులపై రాళ్ల దాడి చేయడం సరైంది కాదన్నారు. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. కొందరు అమాయక పిల్లలు పాఠశాల వద్దకు వచ్చారని, వారిని పోలీసులు అరెస్టు చేశారని, వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారిపై కేసులను మినహాయించాలని కోరినట్లు తెలిపారు.
లో ఒక సంఘటన జరిగింది. దాన్ని ఖండిస్తూ ఆ సంఘటన విషయంలో పేర్లు చెప్పకూడదని సుప్రీంకోర్టు అండ్ పాక్సో ఈ చట్ట ప్రకారంగా ఒక 6 సంవత్సరాల బాలిక మీద ఫిజికల్ డైరెక్టర్గా ఉన్న ఒక వ్యక్తి, కొందరు రేప్ అంటున్నారు, కొందరు లైంగిక వేధిక అంటున్నారు, సెక్సువల్ హరాస్మెంట్ అంటున్నారు. ఏది జరిగినా first I congratulate the Kamareddy police. Immediately action తీసుకొని ఎవరు కంప్లైంట్ చేయకుండా, ఎవరు ధర్నా చేయకుండా, ఎవరు ప్రొటెస్ట్ చేయకుండా వాళ్ళే వాళ్ళ దృష్టికి చైల్డ్ అండ్ ప్రొటెక్షన్ వాళ్ళు తీసుకురాగానే యాజ్ పర్ the చట్ట ప్రకారంగా వాళ్ళు యాక్షన్ తీసుకున్నందుకు నేను వాళ్ళకు కంప్లైంట్ చేస్తున్నాను.